గ్రామ పంచాయతీ పరిధిలో సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయి. చేతికి పంట వచ్చే దశలో నీరు అందకపోవడంతో పలు రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే చాలా మంది రైతులు తమ పొలాలు ఎండిపోవడంతో చేతికి వచ్చిన పంటను పశువులకు మేపుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు త్వరితగతిన పూర్తి చేసి మాడుగులపల్లి మండల రైతులను ఆదుకోవాలని వారు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు.
congress గవర్నమెంట్ కాబట్టి అవకాశాలు ఉంటాయి.
మాకు పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి, నీరు అందియాలని కోరుతున్నాము. గొర్రెలు మేపుతున్నాం, పొట్టకొచ్చిన పొలం ఎండిపోతుంది. గొర్రెలు మేపుతున్నాం, గొడ్లు మేపుతున్నాం. పొట్టకొచ్చిన పొలం మరి వాళ్ళ
కౌలుదారునికి ఏం కట్టాలి?
కౌలుకి ఏం కట్టాలి? అలా పంట పైర్ల మందేంది ఉన్నాయి.
చేసినట్టు.
నష్టపరిహారం అయినా ఇవ్వాలి మాకు. congress ఓటేసి ఏమన్నా
చెప్పు.
congress.